యూతముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపం జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరణాసుముకుందః. కేశవం శం. ఈ భూమండలాన్ని సక్రమంగా నిర్వర్తింపజేయడానికి ఎన్నో అవతారాలలో వచ్చాడు. అన్ని అవతారాలలో దశావతారాలు మనం చాలా ప్రధానమైనవని మనం చెప్పుకున్నాం. వేదోద్ధారణ, మందరాభరణ, పృథ్వీ ధర్మ నిర్మాణ, ప్రహ్లాదత్రాణ, బలిప్రకారణ రూపాహంకార నిర్వాపన, వైదేహీ రమణ, ధనుంజయ జయ వ్యాపార పారీణ, చోణీ దివ్యత్కరుణాతమోహరణ తండ్రి శ్రీ వెంకటేశ ప్రభో అంటూ దశావతార ప్రార్థనా గీతం.
వెళ్ళిపోరండి.
మరి భగవంతుడు ఇన్ని అవతారాలలో వచ్చి ఏం సాధించాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, ఒక మనుష్యుడు తాను బ్రతకడానికి కావలసినటువంటి ఒక నియమాన్ని మాత్రమే చెప్పాడు.
బాబా నేను చేస్తాను.
ఎనభై నాలుగు లక్షల రకాల జీవజాతుల్లో ప్రధానంగా భగవంతుడు ఎవరి కోసం అవతరించాడంటే బుద్ధి జ్ఞానము కలిగి వాక్కు కలిగినటువంటి మనుష్యుడి కోసమే భగవంతుడు అవతరించాడు. ఎందుకంటే చిట్ట చివరి జన్మ మనుష్య జన్మ, ఇక్కడ నుంచి మళ్ళీ తిరియక్కుగా వెళ్ళిపోవడమే తప్ప తరువాత జన్మ దేవజన్మే. అందుకే ఒక మనుష్యుడు పుట్టుక, ఒక మనుష్యుడి యొక్క మరణం ఎలా ఉండాలంటే మనుష్యుడుగా పుట్టి భగవంతుడుగా మరణించాలని ఆ స్థాయికి వెళ్ళిపోవాలి. భగవంతుడు అంటే మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడు అంటే శంకుచక్ర గదా పద్మాలతో ఉన్నటువంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కాదండి. భగవంతుడు ఎవరు అంటే ఎవరు పది మందికి మార్గాన్ని చూపిస్తుంటారో, ఎవరు ఆర్తితో అలమటిస్తున్న వాడికి కాసింత అన్నం పెడతాడో, ఎవడు దయ కలిగిన హృదయం కలిగి ఉంటాడో వాడు భగవంతుడు. కలియుగంలో భగవంతుడు అంటే ఎక్కడ ఉంటాడు అంటే శంకుచక్ర గదా పద్మాలను చూపించడానికి ఏం అవకాశం లేదండి. అసలు నారాయణుడు ఎక్కడ ఉంటాడంటే ఎవడు దరిద్ర నారాయణుణ్ణి సేవిస్తున్నారో, అవసరం లేదు, ఎవరు దరిద్ర నారాయణుణ్ణి సేవిస్తున్నారో, ఎవరైతే దయ కలిగినటువంటి హృదయంతో ఉంటున్నారో, ఎవరు తన జీవితాన్ని సన్మార్గంలో ప్రయాణం చేసుకుంటూ జీవిస్తున్నారో వారే భగవత్ స్వరూపం అని చెప్పారు.
ఫ్యాను కస్టమర్ ఫ్యాన్ ఫ్యాన్ వద్దు స్వామి
మీరు చూడండి, మనం తిన్నటువంటి ఆహారం కాసింత పాడైనా, కొద్దిగా ఉడకకపోయినా, పులుపు ఎక్కువైనా, కారం ఎక్కువైనా మనం ఆహారం తినమండి.
ఏం లేదు లేదు నువ్వేం కనబడుతుంది.
ఎందుకు తినమంటే అటువంటి ఆహారం తింటే శరీరం పాడైపోతుంది, రోగగ్రస్తం అయిపోతుందని. అంటే ఆహారంలో ఏమైనా మలినం ఉన్నా, ఇబ్బంది ఉన్నా అది మనం ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించం. మీరు ఒక్క మాట గమనించండి, మలినమైన ఆహారము, ఉప్పెక్కిన ఆహారం, ఉప్పు ఎక్కువైనటువంటి ఆహారము, లేదంటే కారం ఎక్కువైనటువంటి ఆహారము, లేదంటే ఉడకనటువంటి ఆహారం తింటే శరీరం పాడైపోతుందని చెప్పి నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావు, మంచిదే. కానీ పాడైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి ప్రవర్తనతో చెయ్యకూడనటువంటి పనులు అన్నింటినీ కూడా నువ్వు మనసుతో చేసేస్తే నీ జీవితం పాడైపోతుందని చెప్పి ఎందుకు మనిషి ఆలోచించడు? అది చెప్పడానికే భగవంతుడు అవతరించాడు. పాడైన ఆహారం తింటే శరీరానికి ఎంత ఇబ్బంది వస్తుందో, శరీరానికి ఎంత ఇబ్బంది వస్తుందో పాడైపోయినటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసిన చేసిన జీవితానికి కూడా అంతే ఇబ్బంది వస్తుంది అని చెప్పి మనకి భగవంతుడు తెలియపరచడానికే తన అవతారాలలో వచ్చాడు. అయితే భగవంతుడి లక్ష్యం మనలో ఉన్నటువంటి చెడుని కాస్త తొలగించడం. ఆ చెడు తొలగింది అంటే మళ్ళీ జ్ఞానం రావడం అన్నది ప్రత్యేకంగా ఉండదండి. ప్రతి మనిషి జ్ఞానంతోనే పుట్టాడు. జ్ఞానంతో పుట్టినటువంటి మనిషి ఆ జ్ఞానాన్ని కనబడనివ్వకుండా, జ్ఞా ఆ జ్ఞానంతో నడవడనివ్వకుండా అజ్ఞానాన్ని పెట్టుకున్నాడు. ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? అజ్ఞానం అనే ఒక పొరని కొద్దిగా తీస్తూ ఉంటాడు. అదే భగవంతుడి పని అండి. అయితే మనం దానికోసం ప్రత్యేకంగా ఏం చేయాలి? చెడుని తీసేయడం అన్నది ఇక్కడ జరగని పని అండి. మంచిని అందించడమే. ఏమండి, మనం అది మీరవని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాతో సహా చెడుగా అన్నది లేకుండా చేసుకోవడం అంటే కలియుగంలో అది సాధ్యం కాని పని. ఒకవేళ మనం ఉందామన్నా చుట్టుపక్కల ఉన్నటువంటి మన సమాజం మనల్ని మంచిగా ఉండనివ్వదు. ఎందుకంటే మనం ప్రకృతి జీవులం, స్వతంత్ర స్వతంత్ర జీవులం కాదండి, పరాన్న జీవులం. కాబట్టి ఒకళ్ళ మీద ఆధారపడి బ్రతకాలి. అది ఏ విషయం ఒక విషయం అవని. కాబట్టి ఇప్పుడు స్వతంత్రత కలిగినటువంటి జీవి మనం కాదు. కాబట్టి ఇప్పుడు మనం దేని మీద ఆధారపడతాం? మంచిని కానీ మనం పదే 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 మనసుకు అందిస్తే మనం అనుకోకుండా చెప్పకుండానే చెడు వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మలినమైనటువంటి ఒక బురదతో నిండినటువంటి నిండినటువంటి ఒక గ్లాసులో నిండా నీరు ఉందండి, అది మలినమై ఉంది, బురదతో ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? గ్లాసు నీరు వంపేయడం మార్గం కాదండి. ఆ బురద నీటిలో కా మంచి నీళ్ళు వంపుతున్నాం అనుకోండి, ఆ బురద విరిగి క్రమక్రమంగా బురద నీరు బయటకు వచ్చేసి మంచినీరుతో ఆ గ్లాసు నిండిపోతుంది. మీరు పరిశీలన చేయండి. బురద నీటి నిండా నిండా నీళ్లుంటే మంచినీళ్ళు వేస్తూ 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 ఉంటే బురద కాస్త పలచనైపోతుంది. అలా క్రమక్రమంగా నీరు బయటకు వచ్చినప్పుడు బురద నీరే బయటకు వచ్చేస్తుంది, మంచినీరు గ్లాసులోకి నిండా నిండిపోతుంది. మనం కూడా ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనలో లేదంటే ఈ చెడు ఆలోచనలో మనం బ్రతకూడనటువంటి రీతిలో బ్రతకడానికి అలవాటు పడిపోతే దీన్ని ఏం చేయాలి? మంచి విషయాలను పదే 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 ఈ మనసుకి చెవి ద్వారా అందిస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది క్రమక్రమంగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. వెళ్ళిపోతే ఖచ్చితంగా నీ మనసు మారిపోతుంది. ఎప్పుడైతే మనసులో నీ మార్పు వచ్చిందో నీ జీవిత నడవడి మారిపోతుంది. అందుకోసం భగవంతుడు ఇన్ని అవతారాలలో రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం మీరు చూడండి, ఒక మంచి మాట ఎంతటి దుర్మార్గున్నైనా సరే మార్చేస్తుందండి. ఒక మంచి మాట నేను ఎంతో మందిని చూశాను. మీరు దుర్మార్గుణ్ణి మార్చాలి అంటే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా వాడు మారడు. కానీ అనుకోనటువంటి ఒక మంచి మాట కానీ వాడి మనసులో చెవి ద్వారా వెళ్ళిందా వాడు మారిపోతాడండి. మీకు ప్రబలమైనటువంటి ఉదాహరణ ఒకటి చెప్తాను. మీకు కలియుగ ప్రారంభంలోనే ఒక గ్రామంలో చాలా దుర్మార్గమైనటువంటి బ్రతుకుకు అలవాటు పడినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. దుర్మార్గమైన బ్రతుకు, ఎప్పుడూ తాను మాత్రమే బాగుండాలి, ఎదుటివాడి బ్రతుకు కోసం ఆలోచించడు. అందున గొప్ప వేశ్యాలు, తగినంత ఐశ్వర్యం ఉంది. ఇవన్నీ ఉండడం వల్ల తన మాట చెల్లుబాటు అయిపోతూ ఉండేదండి. ఆయనకి ఒక పెద్ద కిరాణా దుకాణం ఉంది. ఆయన కొట్టులో కూర్చొని పరి సామాన్లన్నీ అమ్ముతూ ఉండేవాడు. సరే, అదే ఊర్లో మహాపరమ భాగవతోత్తముడైనటువంటి కబీర్ దాసు కూడా నివసించేవాడు. కబీర్ దాసు భార్య లోయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ అన్యోన్యమైనటువంటి దాంపత్యం జీవిస్తూ చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. అయితే కబీర్ దాసుకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఎప్పుడూ కూడా సత్సంగం వినడం, సత్సంగం చెప్పడం, ఎప్పుడు భగవత్ కథలు చెప్పడం, భగవత్ కథలు వినడమే ఆయనకు ఉన్నటువంటి ఏకైక మార్గం. ప్రసాదం సమయం అయిందా తన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తనకు తోచిన రీతిలో పట్టెడు అన్నం పెట్టడం, ఇది కబీర్ దాస్ గారి జీవితం. కానీ ఎప్పుడు మీరు చూడండి, అతి మంచి మంచి ఎక్కువ ఉన్న ఐశ్వర్యం అక్కడ ప్రబలంగా వర్ధిల్లదండి. ఎందుకు? వాడు ఎప్పుడు తెచ్చుకోవడం దానికన్నా ఇచ్చుకోవడం మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏమైంది, కబీర్ దాస్ గారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. కానీ రాముడన్నా రామ కథలన్నా చాలా అమితమైనటువంటి ప్రేమ అండి. అటువంటి కబీర్ దాస్ గారింటికి ఒకానొక సందర్భంలో చాలా మంది భాగవతోత్తములు వచ్చారు. ఏకనాథుడు, వ్యాసరాయులు వీళ్ళందరూ కూడా వచ్చారు. వస్తే గురువులందరూ కూడా వచ్చి కూర్చున్నారు. వీళ్ళు సత్సాంగత్య గోష్ఠిలో నిమగ్నం అయిపోయారు. ఈయన ప్రశ్న వేయడం, సమాధానం చెప్పడం, వాళ్ళు సమాధానం చెప్తే ఈయన ప్రశ్న వేయడం, ఇలా గోష్ఠి జరుగుతుంది. ఈ లోపు కబీర్ దాస్ గారు ఏం చేశారు, భార్యను పిలిచారు, ఏమే లోయి రా అని చెప్పారు. భాగవతోత్తములు వచ్చారు, సత్సంగంలో కూర్చున్నాం. సత్సంగం అయిపోయేసరికి వీళ్ళందరికీ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయి అన్నాడు. ఈవిడ వెళ్ళిపోయింది. ఈయన సత్సంగంలో పాల్గొనడం బాగుంది, ఆవిడ వెళ్ళిపోయి చూసిందండి, వంటగదిలో కనీసం సరుకులు నిండుకున్నాయి, అన్ని సరుకులు నిండుకున్నాయి. ఎలా? షావుకారు గారి దగ్గర గబగబా వెళ్ళింది. షావుకారు గారు, చాలామంది భక్తులు మా ఇంటికి వచ్చారండి, ఈ మధ్యాహ్నానికి సరిపడినటువంటి పదార్థాలు మీరు ఇచ్చినట్లయితే వాళ్ళందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేస్తాం, ఒక రెండు రోజుల్లో మీ ధనం మీకు కట్టేస్తామని చెప్పారు. షావుకారు అన్నాడు, చాలు చాలావమ్మా, ఇప్పటికే చాలాసార్లు పట్టుకెళ్ళావు, ఏనాడు నువ్వు అప్పు తీర్చావు, ఏనాడు తిరిగి ఇచ్చారు, నేను ఇవ్వను పో అన్నాడు. కాదయ్యా, మీరు ఇవ్వనంటే మార్గం మరి లేదు, ఎలాగైనా సరే మీరు ఇవ్వాలి అని చెప్పి ఆవిడ పట్టుపట్టు కూర్చుంది. ఈయన అసలే దుర్మార్గపు ఆలోచన, వేశ్యాలోలుడు. ఈయన అన్నాడు, నీకు కావలసినటువంటి పచారీ సామాన్లు నేను ఇస్తాను, ఇప్పుడు కాదు, నీకు కావలసినప్పుడల్లా ఇస్తాను, ఇది నీ కొట్టు అనుకో, నువ్వేం చేస్తావు, ఈ రాత్రికి నా పక్కలోకి వస్తే నీకు కావలసిన సామాన్లన్నీ నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఆవిడ ఏం చెయ్యాలో ది ఆలోచన అందడం లేదు. ఎంత మాట అన్నాడని చెప్పి ఈయన కోపగించడమా, సమయం అయిపోతుంది, మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయకపోతే భాగవతోత్తములందరూ కూడా ఆకలితో అలమటించకపోతే నా భర్త మాట ఇచ్చాడు, మాట తప్పిపోతాడు అని దీనికోసం బాధపడడం అన్న ఆలోచన కూడా చేయడానికి సమయం లేక సరే అని చెప్పి అంగీకరించి సామాన్లు పట్టుకెళ్ళిపోయింది. రెండో ఆలోచన చేయలే, సామాన్లు పట్టుకెళ్ళిపోయి చక్కగా అందరికీ వడ్డన చేసేసింది. అందరూ తృప్తిగా తిన్నారు, సుఖీభవ సుఖీభవ అని ఆశీర్వచనం చేసేశారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ లోయి ఏడ్చుకుంటూ వంటగదిలో కూర్చుంది. కబీర్దాసు వచ్చి అన్నాడు, ఏం ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైనా ఇబ్బంది వచ్చిందా, ఎవరైనా అతిథి వస్తున్నారా, ఒకవేళ మన దగ్గర పదార్థం లేదా అని చెప్పి అడుగుతున్నాడు. ఆవిడంది, అలా కాదండి, మీరు భక్తులందరికీ అన్నం పెట్టే ఆలోచనతో ఇంట్లో సామాన్లు ఉన్నాయా లేవా అన్న విచారణ చేయకుండా నువ్వు వంట చేసే అన్నారు. ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. షావుకారు గారు వెళ్తే ఈ మాట అన్నారండి, నేను అంగీకరించి సామాన్లు తెచ్చేశాను, వాళ్ళ ఆకలి తీర్చారు, ఇప్పుడు నేను చేయాల్సినటువంటి పని ఏంటో తెలియక నేను ఏడుస్తున్నానన్నాను. కబీర్ దాసు గారు వెంటనే ఆవిడ కాళ్ళకు ఒక్కసారి నమస్కారం పెట్టి అన్నాడు, అబ్బబ్బా నీ శరీరం ఎంత గొప్పది, ఈ రక్తమాంసాలతో మలినమైనటువంటి వ్యర్థాలతో నిండినటువంటి ఈ శరీరాన్ని ఒక్క గంట ఆయన పక్కకి చేరిస్తే ఎంతమంది భాగవతులకి అన్నం పెట్టాడా, పెట్టడానికి ఒప్పుకున్నాడా, నీది గొప్ప శరీరం లోయి, ఖచ్చితంగా ఆయన మహాత్ముడు కాబట్టి అంగీకరించాడు. ఏముంది ఈ శరీరంలో? రక్తమాంసమయం, మలమూత్రమయం. వారం రోజులు శరీరానికి ఆహారం వెళ్ళకపోతే ఎండిపోయిన డొక్కులా తయారైపోతుంది శరీరం. అటువంటి రక్తమాంసమైనటువంటి శరీరాన్ని ఒక గంట పెడితే ఇంతమందికి భాగవతులకు అన్నం పెట్టాడంటే ఆయన మహాత్ముడు, ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని చెప్పి కబీర్ దాస్ గారు మాట ఇచ్చారు. సాయంత్రం హోరును వాన పడిపోతుంది, వెళ్ళడానికి అవకాశం లేదు. షావుకారు గారు చూసి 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 తలుపేసేసుకున్నారు, ఇంక ఈవిడ రాదు, నన్ను మోసం చేసిందని. కబీర్ దాసు గారు గొడుగు పట్టి భార్యను తీసుకెళ్ళాడండి. తీసుకెళ్లి షావుకారు గారు తలుపు కొడితే షావుకారు గారు తలుపు తీశారు. వర్షం పడుతుంది రావేమనుకున్నాము, ఎలా వచ్చామని. మా ఆయన తీసుకొచ్చాడండి అన్న. మీ ఆయన తీసుకురావడం ఏంటి అని చెబితే ఆవిడంది, ఈ శరీరాన్ని ఒక్క గంట ఆయన పక్కకు చేరిస్తే పరమ భాగవతోత్తములైనటువంటి భగవద్బంధువులందరికీ అన్నం పెట్టాడంటే ఆయన చాలా మహాత్ముడు. భగవంతుడికి నైవేద్యం పెట్టడం ఎంత ధర్మమో, ఎంతమంది భక్తులకి ఆకలి తీర్చినటువంటి షావుకారు దగ్గరకు నీ శరీరాన్ని నైవేద్యంగా పెట్టడం అంతే ధర్మం అని చెప్పి నా భర్తే తీసుకొచ్చాడండి, పదండి అని చెప్పి వెళ్ళిపోయింది. వెంటనే షావుకారు గారి కామం విరిగిపోయింది. కామం విరిగిపోయారు. ఎంత దుర్మార్గమైన బ్రతుకు బ్రతికే నిన్నాళ్ళు. అరే తన భార్యని తీసుకొచ్చి నాకు అప్పచెప్పాడు, దేనికి? అన్నం పెట్టానన్న ఒకే ఒక్క కారణంతో అని చెప్పి తన కామం విరిగిపోయి సమస్త ఐశ్వర్యాన్ని కూడా కబీర్ దాస్ గారి పాదాక్రాంతం చేసి పరమ భాగవతోత్తముడిగా అపారమైనటువంటి కీర్తి పొందాడండి ఒక షావుకారి. దేనివల్ల? ఒక పరమ భాగవతోత్తముడి యొక్క మాట ఆయన చెవిని పడేసరికి ఇన్నాళ్ళు పాపభయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నాడు వాడు, దుష్టమైనటువంటి ప్రవర్తనతో ఉన్నవాడు, శరీరాన్ని ఎప్పుడూ సుఖపెట్టాలన్న ఆర్తి కలిగినటువంటి ఆయన జీవితం పెను మార్పుకు సంభవించి దేనివల్ల? ఒక్క మాట. అందుకు చెప్పారండి, నాయనా నీ జీవితంలో చెడు తొలగాలంటే నువ్వేదో ప్రయత్నం చేసి ఎక్కడికో వెళ్ళిపోవలసినటువంటి ఆవశ్యకత లేదు, అడవుల్లోకి వెళ్ళి కూర్చోవలసినటువంటి అఘాయిత్యం ఏమి లేదు. ఒక మంచి మాట పదే పదే ఈ చెవి ద్వారా మనసుకు అందిస్తే ఏదో ఒక్క మాట దగ్గర నీ మనసు మారిపోయి నువ్వు పునీతుడుగా మారిపోతావని చెప్పి మనకు ధర్మశాస్త్రంలో ఉందండి. అందుకు వచ్చిందండి సాంగత్యం అనేది, అందుకు వచ్చింది. అందుకే మహాత్ములందరూ కూడా ఎందుకు ఈ సాంగత్యాన్ని పెట్టుకున్నారంటే మనసులో ఉన్నటువంటి ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మీరు అందరూ అనుకోవచ్చండి, ఏమండి మేము చాలా కాలం గురువు గారి దగ్గర ఎన్ని ప్రవచనాలు విన్నామో, గురువు గారి దగ్గర ఎంత సాంగత్యం విన్నామో, మహాత్ముల దగ్గర ఎంత మాటలు విన్నామో అని చెప్పి మీరు అనుకోవచ్చండి. మా మనసు స్థిరపడిపోయింది, మేము సత్ప్రవర్తనతో ఉన్నాం అనుకోవచ్చండి. కానీ ఇంద్రియాలు అనేవి దానికి ఒక పెద్ద గమ్మత్తు ఉందండి. అది అదుపులోకి వచ్చినట్టుగా ఉంటుంది, వెంటనే జారిపోతూ ఉంటుంది.
అనుకూలంలోకి వచ్చినట్టుగా ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. మనం ఏం చేయాలి? జారిపోతున్న ప్రతిసారి దాన్ని మళ్ళీ సన్మార్గంలోకి పెట్టడమే. అందుకు భగవంతుడు యుగే యుగే అని చెప్పి ఎందుకు చెప్పాడంటే, జారిపోతున్నటువంటి మనుషుల్ని ఉన్నతికి తీసుకెళ్ళడానికి నేను అవతరిస్తూనే ఉంటాను అన్నాడు. దానికి దశావతారాల్లో వచ్చాడు. దశావతారాలు బయట ఉన్నాయా? దశావతారాలు మన శరీరంలోనే ఉన్నాయండి. చూడండి, దశావతారాలు మన శరీరంలోనే ఉన్నాయి. ఏ దశావతారాలు మీకు ఒక్కసారి చెప్తాను చూడండి. ప్రాణము అనేది మన శరీరంలో ఉంది. రెండు సుఖ దుఃఖాలు రెండు ఇచ్చాడు. సత్వరజో తమో గుణాలని మూడింటితో, ధర్మ అర్థ కామ మోక్షాలనే నాలుగింటితో, శబ్ద స్పర్శ రూప రసగంధాదులనే ఐదుతో, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే ఆరింటితో, చర్మము రక్తము మాంసము శుక్ల అస్థి మేధ చీము వంటి వేడి ఏడింటితో, రెండు కాళ్ళు రెండు చేతులు ఒక నోరు ఒక కంఠము హృదయము ఉదరం అదే అనే ఎనిమిదింటితో, నవరంధ్రములు రెండు కళ్ళు రంధ్రాలు రెండు ముక్కు రంధ్రాలు ఒక నోరు రంధ్రము రెండు చెవి రంధ్రాలు మలద్వారం మూత్రద్వారం అనే తొమ్మిది రంధ్రాలతో, పది వాయువులతో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ క్రకుర ధనుంజయ దేవదత్తములని పది వాయువులతో దశావతార స్వరూపమై భగవంతుడు మన శరీరంలోనే ఉన్నాడయ్యా. నువ్వు ఎక్కడో వెతుక్కోవడం ఎందుకు? ఏ లేవా? ఎన్ని ఈ పదింటితో మన శరీరాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పరంధాముడు ఎక్కడో దశావతారాలు ఉన్నాయి, నేను వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటానంటానే. దశావతార రూపంలో పరమాత్మ నీ హృదయంలో ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి? ఈ శరీరం భగవంతుమయమైనటువంటి శరీరానికి మిగతా విషయాలు వచ్చి చేరేయాలి. ఇప్పుడు మనం చూడండి, ఒక కృష్ణుడి యొక్క విగ్రహాన్ని చెక్కాలంటే ఏం చేస్తారు? కృష్ణుడి విగ్రహానికి అదనంగా ఉన్నటువంటి ఆ ముక్కల్ని చెక్కేస్తారు. చెక్కేసి బయట పడేస్తే ఆ రాయిలోంచి కృష్ణుడి విగ్రహం బయటకు వస్తుంది. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన చదజ్ఞేన నిర్మాల్యం సోహం భావేన పూజయాత్ అన్నాడు. నాయన, ప్రతి శరీరం కూడా భగవన్మయమే. అయితే అదనంగా పెరిగి ఉన్నటువంటి ఈ అరిషడ్వర్గాలను కానీ ఎవడైతే క్రమక్రమంగా తొలగించుకుంటాడో ప్రతి ఒక్కరి దేహం కూడా దేవాలయం అయిపోతుంది. ప్రతి ఒక్కరి దేహం ఎప్పుడైతే దేవాలయం అయిందో అందులో కొలువైనటువంటి ప్రాణస్వరూపుడైనటువంటి భగవంతుడు దశావతార రూపంలో నీ హృదయంలోనే ఉండి నిన్ను మోక్షానికి తీసుకువెళ్ళడానికి తాను స్వయంగా వచ్చి కూర్చున్నాడని చెప్పడమే భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశం. మనకి ప్రతి సందర్భంలో కూడా జ్ఞాపకాన్ని చేస్తున్నాడు. అందులో చూడండి, చాలా విశేషం ఏంటో తెలుసా? భగవంతుడు ఇచ్చింది ఒక గొప్ప, దాన్ని నిలబెట్టుకోవడం కూడా ఒక గొప్ప అని. యోగక్షేమం వహామ్యహం అని చెప్పాడు భగవద్గీతలో. యోగం అంటే రావడం, క్షేమం అంటే వచ్చింది నిలబెట్టుకోవడం. ఈ రెండు ప్రద రావడం పెద్ద గొప్ప ఏం కాదండి, ఎవరికైనా వస్తాయండి. కానీ దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం అండి. మీరు చూడండి, ఒకానొక సందర్భంలో వరుణుడు తృష్టకి సంతానం, జయుడు విజయుడు అని ఇద్దరు సంతానం.
వాళ్ళు చేసిన పూజో, వాళ్ళు చేసిన స్మరణం, వాళ్ళు చేసినటువంటి ప్రవర్తన వాళ్ళకి ఎంతటి గొప్ప అవకాశం ఇచ్చాడంటే సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క నిలయమైనటువంటి మోక్ష ద్వారానికి ద్వారపాలకులుగా ఉన్నారండి. వరుణదేవుడు యొక్క కుమారుడు ద్వారపాలకులుగా ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే నారాయణుని అత్యంత దగ్గరగా చూడగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి స్థితిని వాళ్ళు పొందారండి. మొట్టమొదటి ఆయన బయటకు అడుగు పెట్టాలంటే వీళ్ళ ద్వారా, లోనకి వెళ్ళాలంటే వీళ్ళ ద్వారా. ఎంత అదృష్టం అండి! అంతటి అదృష్టాన్ని పొంది సుఖమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ నిత్యం కూడా నారాయణ నామస్మరణలో గడిపినటువంటి వాళ్ళకి నారాయణుడి యొక్క ద్వారపాలకులం అన్న చిన్న అహంకారం లోన ప్రవేశించిందండి. చూడండి, మనిషి పతనం అయిపోవాలంటే ఏదో పెద్ద ఉపద్రవం వచ్చి తీరక్కర్లేదు. చిన్న అహంకారం అనేది లోనకు వచ్చేసిందా అక్కడ నుంచి బయలుదేరుతుంది పతనం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జారిపోతూనే ఉంటాయి. ఇలా అహంకారంతో ప్రవర్తిస్తున్నారు. ఎందుకు? వచ్చిన వాళ్ళందరూ మా అంగీకారం కావాలి, మేము అంగీకరిస్తేనే లోనకి వెళ్ళడం, మేము అనుగ్రహిస్తేనే నారాయణుడి దర్శనం. ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి ఒకానొక సందర్భంలో సనక సనంద సనత్కుమార సనత్సుజాతులనే ఒక నలుగురు బ్రహ్మ మానస పుత్రులు ఉన్నారు. వాళ్ళు సాక్షాత్తుగా బ్రహ్మ మనసు నుంచి పుట్టారు. అటువంటి బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి సనక సనంద సనత్కుమార సనత్సుజాతులు నలుగురు కూడా సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం ఒక అడ్డు కానీ లేదు. ఎందుకు? ఆయనే చెప్పాడు, ఎవడైతే హృదయంలో నన్ను పెట్టుకుంటాడో వాడి హృదయంలో నేనుంటానన్నాడు. కాబట్టి స్వామి హృదయంలో మేము ఉన్నాం. అందుకే స్వామి ఒక మాట చెప్పాడు, కృష్ణ పరమాత్మ ఉద్ధవుడితో చెబుతూ, ఉద్ధవానికి ఒక్క పరమరహస్యాలు మూడు చెప్తున్నాను విను. ఇది పట్టుకొని ఎవడైతే ఈ మూడింటిని ఆచరిస్తాడో వాడికి ఇహమునందు సౌఖ్యం, పరమనందు మోక్షం ఇస్తానన్నాడు. ఏమిటి స్వామి ఆ మూడు చెప్పు అన్నాడు. ఎవడు నా గురించి పది మందికి చెప్తాడో వాడి గురించి దేవలోకంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నేను చెప్తానన్నాడు. మొట్టమొదటి విషయం, నా గురించి పది మందికి ఎవడైతే చెబుతాడో, ప్రచారం చేస్తాడో, నా వైభవాన్ని చెప్తాడో వాడి గురించి నేను ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు చెప్తాను. రెండు, నా గురించి, నా కార్యక్రమం గురించి ఒక్క పది రూపాయలు ఎవడైనా సరే కృష్ణార్పణం రామార్పణం అనుకునిస్తాడో వాడికి పదింతల ఐశ్వర్యం ఇవ్వడానికి నేను వెంపర్లాడతాను. మూడు, ఎవడు హృదయములో స్వామి నువ్వు తప్ప నాకు దిక్కే ఉంది, రక్షించాలంటే నువ్వు రక్షించాలి తప్ప ఈ లోకంలో రక్షించేవాడు ఎవడున్నాడు, కాబట్టి నువ్వే నాకు రక్షకుడు అని చెప్పి పరమ స్వతంత్రంతో నా దగ్గరకు వచ్చి ఏ రక్షించో అని చెప్పి అడగగలిగినటువంటి స్వతంత్రం ఎవడి హృదయంలో ఉంటుందో నాకు ఇంకొక దిక్కు లేక అవకాశం లేక వాడి హృదయంలోకి వెళ్ళి నేను కూర్చుంటాను. ఈ మూడు విషయాలు జ్ఞాపకానికి పెట్టుకుంటే మోక్షానికి ఇంకొక మంత్రం అక్కర్లేదయ్యా అని చెప్పేశాడు. అంటే ఏం చెప్పాడు? భగవంతుడి గురించి నువ్వు ప్రచారం చేయి, ముప్పై మూడు కోట్ల మందికి నీ గురించి తెలుస్తుంది. భగవత్ కార్యానికి నీ దగ్గర ఉన్నటువంటి విత్తాన్ని కొంత వెచ్చించు, భగవంతుడు పదింతలు ఇస్తాడు.
నీవే తప్ప ఇతపరం బెరుగమన్నింపదగు దీనుడు అని చెప్పి భగవత్ ప్రార్థన చేయి, భగవంతుడు నీ హృదయంలో కొలువై ఉంటాడు. ఆయన అన్నాడు, సుజనులందు తరచు సొచ్చియుందు అన్నాడండి భాగవతంలో. నాయనా నేను ఎక్కడుంటానంటే ఏం చెప్పగలను, ఎవడి హృదయం అయితే పవిత్రమైన భావనతో ఉంటుందో అక్కడ నేను ఉంటాను, అదే నా అడ్రస్. వాడి పాదం మీద పడితే నా పాదం మీద పడినట్టే అని చెప్పాడు. అంటే పరమ భాగవతోత్తముడు హృదయంలో భగవంతుడు ఉంటాడు, ఆయన్ని ఆశ్రయించిన భగవంతుడిని ఆశ్రయించినట్టే. ఏమండి మీరు చాలా పెద్ద మాటే చెప్పేశారండి అంటే మీకు చూడండి, రామచంద్రమూర్తి అడవికి వెళ్ళిపోయాడు, సుమంత్రుడు కాపు కాశాడండి. ఈ నాలుగు రోజులు బాధలు భరించలేక ఎందుకు వచ్చిన అల్లరి వెళ్ళిపోదాం పద సుమంత్ర అని చెప్పి రాముడు అంటాడేమో తీసుకొచ్చేద్దామని చెప్పి రాముడు వెళ్ళాలి, సుమంత్రుడు వెళ్ళాల. ఏడు రోజులు అయిపోయింది, ఎప్పటికీ రావడం లేదు. రామచంద్రమూర్తి అలా భరద్వాజ ఆశ్రమాన్ని దాటి వెళ్ళిపోతున్నాడని తెలిసిందండి. వెంటనే సుమంత్రుడు వెనక్కి వచ్చేసాడు. ఈ ఏడు రోజులు దశరథుడికి తిండి లేదు, నిద్ర లేదు, అసలు నోటికి అదుపు లేదు. రామ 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 అంటూ అలా నోటిని ఆపడం లేదు, కంటికి నిద్ర లేదు, కడుపుకు తిండి లేదు. తిండి లేక నానా అల్లరి పడిపోతుంటే సుమంత్రుడు వచ్చాడు. ఏమయ్యా సుమంత్ర, రాముడు ఏమన్నాడు అన్నాడు. రాముడు అడవికి వెళ్ళిపోయాడంటే పద్నాలుగు సంవత్సరాలు రానన్నాడు. వెంటనే అలా పడిపోయి దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళిపోయి కౌశల్య మందిరానికి వెళ్ళాడండి. అంతకుముందు ఎప్పుడూ కౌశల్య మందిరానికి వెళ్ళలే, కైకమ్మ మందిరమే. కౌశల్య మందిరానికి వెళ్ళి ఒకే మాట అన్నాడు, కౌశల్య ఎంత దుర్మార్గమైన పని చేశానో తెలుసా? ఒకడు పెద్ద మామిడి తోట వేసుకున్నాడు, ఎంతో పంట వస్తుంది, హాయిగా అమ్ముకుని అనుభవిస్తున్నాడు. ఎప్పుడో ప్రయాణమై ఒక మార్గంలోకి వెళ్ళాడు, పక్క ఊరు. అక్కడ ఒక పెద్ద మోదుగు చెట్టుని చూశాడు. మోదుగు చెట్టు ఎంత పువ్వులేసింది అనుకున్నాడు, ఎంత పిచ్చివాడిని నేను, ఎంత పువ్వు వేసిన మామిడి పువ్వుకే ఎంత పెద్ద కాయ కాస్తే ఎంత పెద్ద మోదుగు పువ్వు వేసింది, అది ఎంత పెద్ద కాయ కాస్తుందో, ఎంత లాభసాటిగా ఉంటుందని చెప్పి గబగబా వచ్చి మామిడి తోటను నరికేశాడు. నరికేసి మోదుగు తోట వేసాడు. మోదుగు తోట వేసుకుంటే ఎంతెంత పెద్ద పువ్వులు పూసింది, పూసి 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 రాలిపోవడమే. మోదుగు చెట్టుకు పువ్వు పూస్తుంది, కాయ కాయదండి. అలా అయిపోయింది కౌశల్య నా బ్రతుకు. ఆ మధురమైనటువంటి ఫలాలనిచ్చే మామిడి తోటను నరుక్కున్నాను, పెద్ద పెద్ద పువ్వులు ఇచ్చి ఫలసాయం లేనటువంటి మోదుగు తోటని విత్తుకున్న చందంగా నా బ్రతుకు తయారైంది. రాముణ్ణి వదిలేశాను కాబట్టి నా బ్రతుకు ఎలా అయిపోయిందంటే నిర్వీర్యం అయిపోయింది. కౌశల్య నేను ఇంకా చచ్చిపోతాను. కౌశల్య ఎన్నో శాపనార్థాలు పెట్టిందండి. ఆహా ఇప్పుడు తయారుపడ్డావు అని చెప్పి ఎన్నో మాటలు ఆటలాడింది. నువ్వెన్ని మాటలాడు, ఇంకా నాకేమీ కనబడడం లేదు, ఏమీ వినబడడం లేదు. ఒక దొంగ ఇల్లు కొట్టేసిన తర్వాత పట్టుకెళ్ళిపోవలసినవన్నీ పట్టుకెళ్ళిపోయి మిగతా చిందరవందరగా పడేసినట్టుగా రాముడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఈ ఇంద్రియాలన్నీ అస్తవ్యస్తమైపోయి రాముడితో పాటుగా నా చూపు కూడా వెళ్ళిపోయిందని చెప్పాడు.
రాముణ్ణి చూడనటువంటి ఈ చూపు నాకు లేదు మరి అని చెప్పాడు. చెప్పి కౌసల్య ఒకే ఒక్క కోరిక కోరుతాను, నా కోరిక మన్నించని పాదాన్ని పట్టుకున్నాడు. వెంటనే పక్కకి జరిగిపోయింది. ఎన్ని మాటలు ఆడింది, భర్త పాదం పట్టుకుంటే ఆయుక్షేణం అని చెప్పి ఏం కావాలో అడగండి అన్నాడు. నీ ఒళ్ళో తల పెట్టుకుంటాను, నా భుజం మీద చెయ్యి వేయి, నేను శరీరాన్ని వదిలేస్తాను, మోక్షానికి వెళ్ళిపోతాను. ఎందుకో తెలుసా? రాముణ్ణి చూడాలి, రాముడి యొక్క దర్శనం చేస్తే మోక్షం, కానీ నాకు అవకాశం లేదు. మామిడి తోట నరుక్కున్నట్టుగా రాముడిని పంపేశాను. కానీ ఇప్పుడు నిన్నెందుకు పట్టుకోమంటున్నాను? రాముడికి పన్నెండు నెలలు నీ గర్భాన్ని ఇచ్చావు. నీ గర్భంలో రాముడు పన్నెండు నెలలు ఉన్నాడు కాబట్టి, పన్నెండు నెలలు నీ రక్త మాంసాలతో పెరిగాడు కాబట్టి, నిన్ను పట్టుకున్న రాముణ్ణి పట్టుకున్నంత మోక్షం వస్తుంది కాబట్టి నీ చేతిలోనే చచ్చిపోతాను కౌసల్య అని చెప్పి రామచంద్రమూర్తిని తలుచుకుంటూ కౌసల్య ఒళ్ళో చచ్చిపోయాడు రామచంద్రమూర్తి. అందుకన్నాడు పరమ భాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమనుచు అని చెప్పారండి. భగవంతుడు ఆ హృదయంలోనే ఉంటాడు, పరమ భాగవతులు హృదయంలోనే ఉంటాడండి. అందుకే సనక సనంద సనత్కుమార సనత్సుజాతులు వస్తే వీళ్ళు అడ్డగించారు. వీళ్ళకి చాలా కోపం వచ్చి నారాయణుడి దగ్గర ద్వారపాలకులుగా ఉన్నా ఉన్న ఒకే ఒక అహంకారం నీకు పట్టింది. భగవంతుడి దగ్గర ఉన్నాను, ఎన్ని జన్మల పుణ్యం చేసుకోకపోతే ఈ అవకాశం దక్కిందన్న భావన నీకు లేదు, అహంకారం వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తాను, ఏ నారాయణుడిని చూసుకొని మీరు అహంకారంతో ఉన్నారో ఆ నారాయణుడికి మీరు దూరం అయిపోతారని శాపవాక్కు విడిచిపెట్టారు. వీళ్ళందరూ ఇక గొగ్గోలు పెట్టేస్తున్నారు. వీళ్ళిద్దరూ అయ్యబాబోయ్ నారాయణుడికి దూరంగా మేము ఉండలేమయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. వాక్కు విడిచిపెట్టేశారు. విడిచిపెట్టిన బాణము, విడిచిపెట్టిన శాపవాక్కు రెండు వెనక్కి రావండి, ఇంకంతే అనుభవించాల్సింది. ఈ అల్లరి చూసి నారాయణుడు బయటకు వచ్చాడు. ఏం జరిగిందా అన్నాడు. ఏం లేదయ్యా, ఇదిగో వచ్చినందుకు మేము అడ్డగించాం, వీళ్ళేమో కోపగించుకుని నీకు దూరం అయిపోతామని చెప్పారు. నీకు దూరం అయిపోయి ఒక్క క్షణం కూడా మేము బ్రతకలేము అన్నారు. మహర్షుల వాక్కు నిజమైపోయి తీరాలి. కాబట్టి ఇందులో రెండో ఆలోచన లేదు, మీరు దూరం అవ్వాల్సిందే. కాకపోతే నా యందు మనసు కలిగి ఉన్నవాణ్ణి రక్షించుకోవడం నా ధర్మం. భగవంతుడి ధర్మం ఏంటి? ఎవడు భగవంతుణ్ణి హృదయంలో పెట్టుకుంటున్నాడో వాణ్ణి రక్షించడమే భగవద్ ధర్మం. కాబట్టి ఇప్పుడు నన్ను మీరు హృదయంలో పెట్టుకున్నారు, దోషం బయటకు చేశారు, కానీ అది పెద్ద దోషమేం కాదు. కానీ ఇంత శిక్ష వచ్చింది కాబట్టి నేనేం చేస్తాను, వాళ్ళ పనుపున మీకు శాప విరుగుడు నేను ఇస్తున్నాను. ఏడు జన్మల్లో నాకు పరమభక్తులుగా ఉండి ఏడు జన్మలు అయిన తర్వాత నా దగ్గరికి రండి. స్వామి, నీకు పరమభక్తులుగా ఏడు జన్మలు కాదు కదా, ఆరు జన్మలైనా సరే మేము ఉండలేము, నిన్ను విడిచిపెట్టి మేము ఉండము అన్నారు. అయితే మూడు జన్మల్లో మాకు ద్వేషులుగా ఉంటారా? నన్ను వ్యతిరేకించే ద్వేషులుగా పుట్టి మూడు జన్మలైన తర్వాత రండి అన్నారు. మీకు ద్వేషులుగా అయినా సరే ఉంటాం, మూడు జన్మల్లోనే వచ్చేస్తాం, కాబట్టి స్వామి మేము మీకు విరోధులుగా వెళ్ళిపోతాం అన్నారు.
తదాస్తు అన్నాడు నారాయణ. ఇప్పుడు వెళ్ళిపో అన్నారు, కానీ వీళ్ళు భరించగలిగిన సమర్థత అక్కడ ఒక ఏర్పాటు జరగాలి భూమండలంలో. ఎవరి కడుపును పుడతారు? ఇప్పుడు వీళ్ళు బయలుదేరిపోయారండి. ఇప్పుడు నారాయణుడు బయలుదేరాడు, నేను రామలక్ష్మణ భరత శత్రుఘ్నులుగా పుడతానని చెప్పి బ్రహ్మగారి సభలో మాట ఇచ్చాడు. ఎవరి కడుపును పుట్టాలి? అంత యోగ్యమైనటువంటి తేజస్సు కలిగిన వంశం ఉండాలి, చరిత్ర ఉండాలి. అదిగో దశరథ మహారాజు సంవత్సర కాలం పాటు అశ్వమేధాన్ని ఒక సమ ఒక పుష్క పుత్రకామేష్టి చేసి చాలా పవిత్రమైన భావనతో ఉన్నటువంటి దశరథ మహారాజును ఎంచుకొని పుట్టాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ బయలుదేరారు. వీళ్ళిద్దరూ ఎలా బయలుదేరారు? సాత్వికంగా పుట్టడానికి రావడం లేదు, ద్వేషులుగా, విరోధులుగా, రాక్షసులుగా పుట్టాలి. ఎవరు గర్భాలు? అదిగోండి పథక రచన ఎలా జరిగిపోతుందో మీరు చూడండి. బ్రహ్మకి ఏడుగురు ప్రజాపతులు వచ్చారు సృష్టిలో. అందులో కశ్యప ప్రజాపతి చాలా గొప్పవాడు. ఆ కశ్యప ప్రజాపతి భార్యలే దితి, అదితి. దితి ఏం చేసిందంటే అసుర సంధ్య వేళ కశ్యప ప్రజాపతి దగ్గరకు వచ్చిందండి. వచ్చి, ఏమండి మిమ్మల్ని ఒక కోరిక కోరొచ్చా అని అడిగింది. భార్య ఏం కావాలో కోరుకో అని అన్నాడండి. ఏం లేదండి, మీ యందు నాకు కామ ప్రచోదనం జరిగింది, నా కోరికను మీరు మన్నించాల్సిందే అని చెప్పి ప్రార్థన చేశాడు. ఏం వర్షం పడుతుందా? నా కోరికను మన్నించండి అని చెప్పి ప్రార్థన చేశాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓ ఎందుకంటే గాలి కూడా పాజులో పెట్టారా?